హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరంతా ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇంతకు ముందు తోటకూర విత్తనాల్ని ఎలాగా మనం తయారు చేసుకోవాలన్నది అయితే నేను మీకు చెప్పానండి. ఒక మొక్కని ఉంచుకొని దాని ద్వారా వచ్చిన విత్తనాలని దాన్ని మనము అవన్నీ కూడా ఎండబెట్టి వాటిని విత్తనాలు చేసి మనం ఎలా వేసుకోవాలనేది మీకు ఇంతకు ముందు వీడియోలో చెప్పానండి. ఆ విత్తనాలు వేసిన తర్వాత వచ్చిన మరలా నేను విత్తనాలు వేస్తే ఈ మొక్కలు వచ్చాయండి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి, మనకైతే ఒక వారము 2 వారాల్లో వచ్చేస్తాయండి. ఎంత తాజాగా ఉన్నాయో చూసారు కదా. ఆకుకూరలు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే ఫిష్ బాక్స్ ఉండేది మా దగ్గర అక్వేరియము, అది పాడైపోయిన తర్వాత నేను ఇలాగా తోటకూర వేసుకోవడానికి ఉపయోగించాను. మీ దగ్గర ఏమైనా పాడైపోయిన టబ్బులు కానీ ఒకవేళ ఏమైనా ఉన్నా సరే, ప్లాస్టిక్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా సరే ఇలాగ వాడుకుంటే మీకు మంచిదండి. చూసారు కదా ఎంత చక్కగానో. మీరు కూడా ఇలాగా వేసుకొని మీ ఆరోగ్యాన్ని పెంచుకోవాల్సిందిగా అయితే కోరుకుంటున్నానండి. ఇలాగే మనం కొత్తిమీర అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను మిరప మొక్క కూడా వేసుకున్నాను. ఇంకా ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఇదండి నా తోటకూరలో కర్బూజాలు కూడా మొక్కలు వచ్చాయి. ఇంకా ఇదండి కర్బూజా మొక్కలు కూడా వచ్చాయి, కాకర మొక్కలు కూడా వచ్చాయండి చక్కగా. ఎందుకంటే అవి నేను పెట్టలేదు, బట్ ఆ మట్టిలో ఎలా ఉన్నాయో తెలియదు కానీ అవి కూడా మనకి వచ్చాయి. మీరు కూడా ఇలాగా చేసి ఇందులో ఇప్పుడు ఈ ఆకులన్నీ ఉన్నాయి కదా, కొన్ని కోసుకున్నాక 1-2 మొక్కలు కానీ మనం అలా ఉంచేస్తే అవి బాగా ముదిరి వాటికి సీడ్స్ వస్తాయండి. ఆ విత్తనాలు అవి ఎండబెట్టి ఆ విత్తనాలు తీసుకొని మనము మరలా మరలా అలాగ రిపీట్గా మనం వేసుకున్నట్లయితే మనం ఇంక 10 సార్లు విత్తనాలు కొనుక్కోవాల్సిన అవసరం ఉండదండి. నేనైతే ఒకసారే కొన్నాను విత్తనాల్ని, ఆ తర్వాత మరలా కొనుక్కోవాల్సిన అవసరం అయితే ఏర్పడలేదు. చూసారు కదా, మీ ఇంట్లో మీరు కూడా ఇలాగే మీ మేడ పైన చక్కగా పెంచుకొని చక్కగా మనము ఎన్ని కూరలోనండి, చారులో కానీ, పప్పులో కానీ, తోటకూర ఫ్రై కానీ, తోటకూర పులుసు కానీ చేసుకున్నట్లయితే మనకి ఎప్పుడూ ఆరోగ్యమే. ఎందుకంటే ఇందులో ఐరన్ కంటెంట్ ఉంటుందండి. తోటకూర మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులోనూ 75 కిలో క్యాలరీ శక్తి ఉంటుందండి. డాక్టర్ కూడా ఎక్కువ ప్రిఫర్ చేస్తారు తోటకూర ఎక్కువ తినమని. మీరు కూడా ఇలా చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇంతవరకు నా యొక్క